Rajya Sabha సభ్యత్వానికి KK రాజీనామా చేయడాన్ని స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల సంగతి ఏంటని, వారితో ఎప్పుడు రాజీనామా చేయిస్తారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఆయన ప్రశ్నించారు. ఈ మేరకు రాహుల్ గాంధీని కోట్ చేస్తూ KTR ఓ ట్వీట్ చేశారు. కాంగ్రెస్లో లోక్సభ మేనిఫెస్టోలో ఫిరాయింపులను నిరోధిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఎమ్మెల్యేల ఫిరాయింపును ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టడం అంటే ఇదేనా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించుకుంటే కాంగ్రెస్ హామీలను దేశం ఎలా నమ్ముతుందంటూ ఆయన రాహుల్ను ప్రశ్నించారు. కాంగ్రెస్లో లోక్సభ మేనిఫెస్టోలో ఫిరాయింపులను నిరోధిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఎమ్మెల్యేల ఫిరాయింపును ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టడం అంటే ఇదేనా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించుకుంటే కాంగ్రెస్ హామీలను దేశం ఎలా నమ్ముతుందంటూ ఆయన రాహుల్ను ప్రశ్నించారు.